డైలీ మనం ఉదయాన్నే ఇడ్లీ, దోశ, చపాతీ, ఉప్మా లాంటివి చేస్తాం కదండి. అలా కాకుండా ఇలా కొత్తగా, అది కూడా హెల్త్కు చాలా మేలు చేసే బ్రేక్ఫాస్ట్ చేయండి. బాలే ఉంటుందండి టేస్టు. అలాగే సమ్మర్లో మనకు శరీరం చాలా వేడి చేస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా సొరకాయతో బ్రేక్ఫాస్ట్ చేయండి. అలాగే డిన్నర్ కూడా తీసుకోవచ్చండి. అలాగే సన్నగా అయిపోవాలి త్వరగా అనుకునే వాళ్ళు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తినండి, చాలా త్వరగా మీకు రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం సొరకాయ తీసుకొని పైన చెక్క అనేది తీసేసుకోవాలండి. బాగా లేతగుండే సొరకాయ తీసుకోవాలి. నేనైతే సగం తీసుకున్నానండి సొరకాయని. ఇలా తురుముకోవాలండి. మరి సన్నగుండే సైడ్ తురుముకండి, కాస్త లావుగుండే సైడే మనం హోల్స్ ఉంటాయి కదండి లావుగా, అలాంటి సైడే మనం తురుముకోవాలండి. బాగా లేతగుండే బీరకాయలు అయితే ఇలా తురిమేసుకోవచ్చు. గింజలు ఉన్నట్లయితే లోపల గింజలు తీసుకొని తురుముకోవాలండి. నేనైతే లేత తీసుకున్నాను కాబట్టి అలాగే తురిమేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వేయించుకున్న జీలకర్ర, ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తురుముంచుకున్నాం కదండి సొరకాయ తురుమును కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే మన ఛానల్లో సొరకాయతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీకు చాలా యూజ్ అవుతాయి కాబట్టి ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చూడండి, మొత్తం కూడా వాటర్ వేయకుండా మనము మొత్తం ఇలాగే కలిపేసుకోవాలండి సొరకాయతో. ఒకవేళ నీళ్లు సరిపోనట్లయితే కొద్దిగా చల్లుకోండి, నీళ్ళు అనేది వేయకండి. మనం మొత్తం కూడా సొరకాయతోనే కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, మనం అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. చాలా స్మూత్గా వస్తాయండి చపాతీలు. ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకొని కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి. దీనికి కాస్త పొడిపిండి ఎక్కువే పడుతుందండి సొరకాయ కాబట్టి. ఇలా కాస్త ఎక్కువ పొడిపిండి చల్లుకుంటూ ఇలా కాస్త పలచగానే చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మంచి రౌండ్ షేప్లో చేద్దామండి. ఇలా క్యారియర్ బాక్స్తో కట్ చేసామంటే మంచి రౌండ్ షేప్లో వస్తుందండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మరొక చపాతీ కూడా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త వేడెక్కిన తర్వాత దీనిపైన వేసుకొని రెండు వైపులు కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. బాగా పొంగుతూ కూడా వస్తాయండి, చాలా స్మూత్గా వస్తాయి. మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదండి. సొరకాయతో చేసి ఏ రెసిపీ అయినా సరే అండి హెల్త్కు చాలా మంచిదండి. సొరకాయలో వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము సొరకాయతో చేసిన ఏ రెసిపీ అయినా సరే తీసుకోవాలండి. సమ్మర్లో కానివ్వండి, అలాగే చలికాలం కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే చలికాలంలో ఎక్కువ మనం వాటర్ తాగం కదండి. అలాంటప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారంటే హీట్ చేయదండి బాడీ.
చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. అలాగే ఈ సొరకాయ కర్రీ నేను చేసి ఉంచానండి, దాని లింక్ కూడా ఇస్తాను, ట్రై చేయండి. చాలా బాగుంటుందండి కర్రీ కూడా. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, అందరికి చేరువవుతుందండి ఈ వీడియో, షేర్ చేయండి.